ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లా పట్టాభద్రుల శాసన మండలి ఎన్నికలకి కూటమి అభ్యర్థిగా శ్రీ alapati rajendra prasad గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కోసం వేలాది మంది ఈరోజు పట్టాభద్రులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా నిర్వహించుకోవడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి పేరుతో 16,800 మందికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఏదైతే ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయో రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం అహర్నిశలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పట్టాభద్రుడు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి అనే ఆలోచన ప్రజల్లో ఉంది. ముందుగా alapati rajendra prasad గారు సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, విద్యావేత్త, విద్యా సంస్థలు నడిపి విద్య ద్వారా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాల అవసరాలను గుర్తించేటువంటి నాయకుడు alapati rajendra prasad గారు. అటువంటి వ్యక్తి మన రెండు జిల్లాల్లో కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా విద్యావేత్తలు కానీ, సామాజికవేత్తలు కానీ, టీచర్స్ కానీ, అలాగే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ ఎన్నికలు రేపు 27వ తారీఖున జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు alapati rajendra prasad గారికి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 అని చెప్పి కొత్త నినాదంతో ప్రజల్ని మభ్యపెట్టడానికి మరొకసారి ముందుకొస్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, ఎన్నికల ఒకరోజు ముందు కూడా మేమే గెలుస్తా ఉన్నాం, రాష్ట్రంలో why not 175 అని ఒక చౌకబారు నినాదంతో ముందుకు సాగున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ఒక్కరు కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. తప్పకుండా ఈ ఎన్నికల్లో కూడా వైసీపీ పార్టీకి అలాగే కూటమి నాయకత్వాన్ని బలపరిచేటువంటి విధంగా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని చావుదెబ్బ కొట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.